Telugu influencers అందరికీ big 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 welcome and congratulations. మీ సొంత ఫ్యామిలీని క్రియేట్ చేసుకున్నారు. I'm very happy to be here on Telugu Digital Media Federation's Origins Day. It's a big start మీ అందరికీ. I wish you all luck. నేను లాస్ట్లో మాట్లాడతా, ఇప్పుడు నా duty. I'm very happy here. I'm very honoured to call on stage the man who's had, అంటే ఈయన ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందంటే సినిమా మీద, తెలుగు సినిమా మీద, తెలుగు సినిమాలో పనిచేసే డైరెక్టర్లు, యాక్టర్ల మీద. తను వచ్చిన తర్వాత డ్యాన్స్ మార్చేశాడు. ఫర్ అప్పటి వరకు జరిగే డ్యాన్స్లు ఒకలాగా ఉంటే, తను వచ్చిన తర్వాత ఇలా కూడా చేయొచ్చా అని అనిపించే next level of performance dance wise తీసుకొచ్చారు. తను వచ్చిన తర్వాత సినిమా స్క్రీన్ మీద చేసే ఫైట్లు, హీరోలు ఒకలాగా ఫైట్లు చేస్తుంటే తను వచ్చిన తర్వాత ఆ ఫైటింగ్ స్టైల్ మార్చేశారు. తను వచ్చిన తర్వాత పర్ఫార్మెన్సెస్ మార్చేశారు. తను వచ్చిన తర్వాత హీరో ఫిజికాలిటీ మార్చేశారు. తనని చూసి ఊర్లల్లో నుంచి డైరెక్టర్ అవుదాంరా, హీరో అవుదాంరా అని ఎంతో మంది సిటీలకు వచ్చారు. So the biggest influencer, make some noise, ladies and gentlemen, for our Padma Vibhushan, our megastar Chiranjeevi garu. Chiranjeevi garu, I would like you to come on stage.